Thank you so much for this love. This is amazing. Hi, thank you. This is my first time in a single screen theater with the audience. I think I'm never going to leave this. I love this vibe. Thank you so much for the love. Nenu Pallaviki enta premam chesaru. I hope that you give <laughs> this love to Chitra also. You saw the trailer, you saw the madness, and I hope that you all come and watch the film. It's 100x. You know you will see Anudeep sir's trademark comedy in the film <laughs> with Vishwak and a little bit of me. Thank you so much, Naga Vamsi sir, for giving me the opportunity. <laughs> I love you guys. Thank you so much. I just hope that you give the same energy for the film too on Feb 13th. I don't know what to say, but I'm just very, very happy to see you all guys over here. That's all. Thank you so much. I love you guys. Thank you.
Thank you Kayadu, thank you so much and wish you good luck. నా అనుదీప్ గారు, ఇంకా మీ టర్నే.
ఓకే. సో చెప్తా, ఒకటే నిమిషం నా స్పీచ్ అంతే. ట్రైలర్ చూసిరు కదా. సో ఫిబ్రవరి 13 సినిమా అండి. మీరు అందరూ థియేటర్లో సినిమా చూసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నా. Yeah, thank you.
అయిపోయిందా? వాళ్ళు అరిచినంత సేపు పట్టలేదు. వాళ్ళ కోసం ఏదైనా ఏదో ఒక డైలాగ్ చెప్పండి. ఒక ఏం డైలాగు నేనే చెప్పనా? మీ సినిమాలో డైలాగ్. Ready ready. And ఇంకొక ప్రశ్న, ఇప్పుడే అందిన తాజా వార్త. ఇవాళ రోజ్ డే అంట. ఇవాళ రోజ్ డే అంట. జీవితంలో ఎప్పుడైనా రోజ్ ఎవరికైనా ఇచ్చారా? ఇవ్వాలని అనుకుంటున్నారా? ఇస్తే ఎలా ప్రపోజ్ చేస్తారు అనుదీప్ గారు? యా,
మీకే ఇస్తాను,
నాకే ఇస్తున్నారా? ఏది కరెక్ట్గా చెప్పాలి మీరు, కానీ నేను ఒప్పుకోవాలంటే కరెక్ట్గా చెప్పాలి మీరు.
మీకే ఇస్తాను.
రోజ్ డే ఏదో ఒకటి చెప్పండి,
అవునా? అవునా?
మీ స్టైల్లో చెప్పండి.
చెప్పండి, ఏం చెప్పాలి వాళ్ళు ఏం చెప్తారు ఇట్లాంటి టైంలో?
యా, అదే విశ్వక్ మిమ్మల్ని ప్రేమిస్తుండు అదే.
విశ్వక్ నన్ను ప్రేమిస్తున్నాడు, పక్క వాళ్ళ ప్రేమ కోసం మీరు రోజిస్తున్నారే అనుదీప్ గారు, పర్వాలేదు. Thank you so much, wish you good luck అండి, Pakka hit anyhow.
Thank you, thank you, thank you.
So నా మోహన్ గారు, యువన కో రైటర్ ఒక ముక్క.
అందరికీ నమస్కారం అండి. ఫంకీ కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్. ప్రతి సీను, ప్రతి డైలాగు మిమ్మల్ని అందరినీ నవ్విస్తుంది. ఇందులో ఎంటర్టైన్మెంట్తో పాటు ఒక బ్యూటిఫుల్ పాయింట్ కూడా ఉంది, మంచి క్యారెక్టర్ స్టడీ కూడా ఉంది. అందరూ ఫిబ్రవరి 13న అందరూ చూడండి, ఎంజాయ్ చేయండి. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన అనుదీప్కి స్పెషల్ thanks. Thank you అండి.
Thank you అండి. Now I request Sitara entertainments ద్వారా మన ముందుకు ఈ సినిమాని తీసుకొస్తున్న ప్రొడ్యూసర్ నాగవంశీ గారు will speak.
Trailer బాగుందా? పంచులన్నీ ల్యాండ్ అయినాయా? సినిమా అంతా ఇలానే ఉంటుంది. ఆ ప్రతి సీన్లో పంచులు ల్యాండ్ అయ్యి కామెడీ నవ్వుకున్నారా లేదా చూడండి అంతే. మళ్ళీ అనుదీప్ ఏమైనా అంటే ఫీల్ అవుతాడు కానీ పెద్ద కథ, మంచి ఎమోషనల్ సీక్వెన్స్లు అలాంటివి ఏం ఎక్స్పెక్ట్ చేసి రామాకండి. ఈ ట్రైలర్ ఎలా ఉందో అలాంటి పంచులు కామెడీ కోసం రండి. అలా దానికి మాత్రం ఖచ్చితంగా డిసప్పాయింట్ చేయడు అనుదీప్ ఈసారి. లాస్ట్ టైం ఏదో చిన్న మిస్ఫైర్ అయిందని ఫీల్ అవుతూ ఉంటాడు. ఈసారి మాత్రం విశ్వక్సేన్ ఇప్పుడు నవీన్ని ఆ రోజు జాతిరత్నాల్లో ఎలా అనుదీప్లా చూశారో విశ్వక్ కూడా అలానే అనుదీప్ లానే బిహేవ్ చేస్తాడు సినిమాలో. మీరు అనుదీప్ ఇంటర్వ్యూ ఇస్తే ఎలా నవ్వు వస్తుంది, ఎలా మీరు ఫీల్ అవుతారో ఆ కామెడీ విశ్వక్ 2 గంటలు అదే ఎంటర్టైన్ చేస్తాడు మీకు అనుదీప్ స్టైల్లో. ఖచ్చితంగా థియేటర్కి నవ్వుకుంటానికి రండి, గ్యారంటీ నవ్వి పంపిస్తాం, అది మాత్రం గ్యారంటీగా చెప్తున్నాం ఈసారి.
Nagavamsi గారు, రోజ్ డే అంట, ఇది ప్రేక్షకుల వైపు నుంచి.
నేను అనుదీప్కే ఇస్తున్నా. దా అనుదీప్ దా.
ఇదేంటి? ఓకే, డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి మధ్యలో ఉన్న ప్రేమ చూసారా, తిరిగి తిరిగి మళ్ళీ మీ దగ్గరికే వచ్చింది. ఇదేంటిది? కయాదు, మీరెవరికి ఇద్దాం అనుకుంటున్నారు? మీరెవరికి ఇద్దాం అనుకుంటున్నారు? మీరెవరికి ఇద్దాం అనుకుంటున్నారు? ఫైనలీ ఎవరి దగ్గరికి చేరాలో వాళ్ళ దగ్గరికే చేరిందనమాట. సో ఆలస్యం చేయకుండా విశ్వక్సేన్ గారికి మైక్ ఇచ్చేస్తున్నాను నేను.
నమస్తే నమస్తే, ఇక్కడున్న వాళ్ళకి అందరికీ నమస్తే. ఆల్మోస్ట్ కాదు, 1 year అయిపోయింది మిమ్మల్ని అందరిని చూసి. సో చాలా రెస్పాన్సిబుల్గా ఈసారి వస్తే ఖచ్చితంగా మీకు మంచి సినిమా ఇవ్వాలని ఇంటెన్షన్తోనే లాంగ్ గ్యాప్ తీసుకొని ఉండే. బట్ రే నేను ఇక్కడ లేనంత వరకేరా నేను ఇక్కడ లేను. వన్స్ నేను వచ్చిందో నేను ఇక్కడనే ఉన్నట్టు. సో అదే పరిస్థితి. సో సినిమా డెఫినెట్లీ మీకు 2 గంటల 10 నిమిషాలు non stop laugh riot ఉంటుంది. నేను లిటరల్లీ అనుదీప్తో కొట్లాడినా, చాలా జోకులు లిటరల్లీ ఎడిటింగ్లో వెళ్ళిపోయినాయి, అన్నీ ఉన్నాయి. లిటరల్లీ మా ఎడిట్ రూమ్లో ఉన్నవే చాలా చాలా మంచి జోకులు ఉండే. So definitely what he packed for you guys, 2 గంటల 10 నిమిషాలు జేబులో నుండి ఫోన్ తీసే ప్రసక్తే లేదనిపిస్తుంది మాకు. సో Feb 13 compulsory మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరితో పాటు వచ్చేయండి. కడుపుబ్బ నవ్విస్తాం అండ్ మాట మీద నిల్చుంటాం. Thank you so much. అందరినీ Feb 13 థియేటర్లో కలుస్తా. ఏ ఇవన్నీ గలీజ్ అనిపిస్తారా నాకు?
కాదు విశ్వక్ గారు.
కాదు, సంవత్సరం క్రితం చూసి ఇప్పుడు చూసి మారిపోయిన విశ్వకం చూసినట్లేదు. మైక్ ఇస్తే ఇష్టం వచ్చినట్టు అందరినీ తిట్టేసి ఇష్టం వచ్చినట్టు ఆరగెంట్గా బిహేవ్ చేసిన విశ్వక్ లేకుండా ఒక అనుదీపం చూసినట్లేదు ఇప్పుడు మీకు విశ్వక్లో. సినిమా కూడా అలానే ఉంటుంది, చక్కగా నవ్విస్తాడు. ఈసారి ఏమి ఎవరిని తిట్టాము, చక్కగా నవ్విస్తాడు ఈసారి 2 గంటలు. ఖచ్చితంగా థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయండి.
Thank you, thank you so much. Rose day అంట, రోజ్ మీకే.
ఏంటి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. ఏంటి డైలాగా విశ్వక్ గారు చెప్పాలా? ఏ మధ్యలో ఒక్క 2 నిమిషాలు బ్రో చెప్పినప్పుడు రావచ్చు కదా. Okay, thank you so much. Okay, మాల వేసిన తర్వాత యా మీరు ప్లీజ్ అయిపోయింది కదా. ఏం అడుగుతున్నారు మీరు విశ్వక్ గారిని? డైలాగ్ అంతేగా? ఏది డైలాగ్? డైలాగ్ వినపడుతుందా?
Thank you so much అందరికీ, లవ్ you. థియేటర్లో కలుద్దాం.
ఏంటి డాన్స్ కావాలా? మరి ఇంత దారుణంగా ఉన్నారు. అనుదీప్ గారు చేస్తారంట డాన్స్, పర్వాలేదా? సో పాట పెడితే అనుదీప్ గారు కయాడు చేస్తే ఎలా ఉంటుందో.
యా యా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇంతమంది ప్రేమ ఉంది మీకోసం. మధ్యాహ్నం అని కూడా చూడకుండా ఇక్కడికి వచ్చారు వాళ్ళు. యా వన్ వన్ పైగా శారీ కూడా కలర్ అదే. ఓకే రెడీ, పాట రట్టా
అర్రర్ర కుక్క పిల్లలాగా తిప్పుకోక పిల్ల, పూటకొక్కసారి మాట మార్చమాక ఇల్ల, తప్పుకోనే తప్పుకోనే తిట్టినావు మళ్ళా, నువ్వు నన్ను ఒక్కసారి నమ్మరాదే.
రెడీ.